ఈరోజు మీరు ఎవరికి ఓటేస్తారమ్మా?
కాంగ్రెస్.
కాంగ్రెస్కినా? కాంగ్రెస్కి ఎందుకు వేస్తుండ్రు?
ఉచిత పథకాలన్నీ బాగున్నాయి కదన్నా, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తున్నారు.
అందుకే వేస్తుంది.
మరి టీఆర్ఎస్ వాళ్ళు ఇట్లా మాట్లాడుతుండ్రు కదమ్మా, మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్తుండ్రు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాకు రాష్ట్రంలో నీళ్ళు వచ్చినాయి, నిధులు వచ్చినాయి, అది చేసినాం ఇది చేసినాం అంటుర్రు. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆరు పథకాలు అమలు అవుతామని మీకు నమ్మకం ఉందా?
ఉంది ఉంది.
ఉందన్న.
ఉందే, నమ్మకం ఉందే. ఇప్పుడు ఏమేం చేసిండు రేవంత్ రెడ్డి అన్న అమలు?
Bus free,
okay,
ఇక్కడ తిరుగుతాం.
ఎక్కి తిరుగుతుంది,
గ్యాస్ ఒకటి, గ్యాస్ సిలిండర్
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 వచ్చిందన్న.
ఐదు వందల రూపాయలు అయింది కదమ్మా. అప్పుడున్న పరిస్థితికి ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పుడు మీరు చదువుకున్న వాళ్ళే కదా, ఉద్యోగాలు వస్తాయని చెప్పిండా?
కరెంట్ బిల్లు
ఉద్యోగాలు వచ్చినాయి మీకు?
లేవు.
రానందుకే కదా ఏమో లేడీస్ కార్నర్ పెట్టుకున్నది, నువ్వు పాలబూత్ పెట్టుకున్నావు. వాస్తవమా లేదు తల్లి? మరి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మూడు నాలుగు నెలలు అవుతుంది అంతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పటికే మూడు పథకాలు అమలు అయిపోయినాయి. ఇంకా మూడు పథకాలు మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఆడపడుచుకు, మహిళా మహాలక్ష్మిలో ఉన్న ప్రతి ఆడపడుచుకు రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా అది కూడా అమలు అవుతుంది. ఎందుకంటే రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు తెలంగాణ రాష్ట్రం మిగులు బడ్జెట్లో ఉండే, మిగులు
అంటే ఓన్లీ మహిళా మండలి స- సభ్యత్వం ఉంటేనే వస్తాయని,
ఏ ప్రతి మహిళకి ఇస్తారు.
ప్రతి మహిళ
మ్యారేజ్ అయినా ప్రతి మహిళకు కంపల్సరీ ఉంటుంది.
ఎందుకంటే మహిళా మండలిలో మాకు సభ్యత్వం లేదు.
మహిళా మండలిలో లేకుంటే గ్రూప్లో చేర్చుకోవాలి, గ్రూప్లో చేర్చుకోవాలి. అది వాస్తవంగా కూడా మహాలక్ష్మి మహాలక్ష్మి అనేది చెప్పిండ్రు.
అవేమో పావులా వడ్డీ.
దానికి వర్తిస్తుందా వర్తిస్తుందా అనేది క్లారిటీగా నేను కనుక్కుంటాను, కనుక్కొని కూడా మీకు చెప్తా.
ఓకే,
ఎందుకంటే మనకు తెలియని విషయాన్ని తెలియదే అని చెప్పాలి.
అదే
ఇక్కడ ఉన్న ప్రాంతంలో వాళ్ళంతా ఎట్లుందమ్మా, కాంగ్రెస్ వైపు ఉండరా మరి ఎట్లా ఉన్నారు?
ఏమన్నా మేము షాప్లో ఉంటాం కాబట్టి.
మీ షాప్కి వస్తుంటారు కదా ఆడపిల్లలు,
అలా ఇంకో కొందరు కొందరు ఇష్టం, మనం అది చెప్పనీకి లేకుంటుంది. మనం మనం కాంగ్రెస్
ఏదా ఏది గెలిస్తే ఇప్పుడు ఏది గెలిస్తే మీకు మంచిగా ఉంటుంది.
అలా కాంగ్రెస్ గెలిస్తే మంచిదే.
ఓకే,
కొందరు ఏమనుకుంటారు, నాకు నాకు నా పార్టీ నాకు ముఖ్యం కాబట్టి నా నిన్న దానికే కాంగ్రెస్ వాళ్ళం అంటాం మేము.
అయితే మీరు కాంగ్రెస్ వాళ్ళ బీజేపీ వాళ్ళ?
కాంగ్రెస్
మీరు మామూలు పబ్లికా లేకుంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ?
అన్న కాంగ్రెస్ కోటికి వేస్తాం కానీ పబ్లిక్ మేము.
ఓకే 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 తల్లి, ఓకే. ఈరోజు వాస్తవంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి, ఎందుకంటే రాజ్యాంగాన్ని గాన నివిరపోతే చాలా పబ్లిక్ ఇబ్బందుల పాలైంది.
అరే మమ్మీ అదే డబ్బులు.
రాజ్యాంగాన్ని మార్చొద్దు. ఆ రోజు వాస్తవంగా మీ ఆడపిల్లలకు స్వేచ్ఛ సాధించిందంటే రాజ్యాంగం. ఎట్లా అంటే చెప్తా చూడమ్మా, ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉండే, ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉంటే కూడా గుళ్ళకి రానియలే. ఎందుకంటే ఆమె విలువ కాబట్టి, ఆమె రెండముండ భర్త చనిపోయిండు అని చెప్పి గుళ్ళకి రానియలే.
అటువంటిది ఆమెను గుళ్ళకు పంపించిందంటే రాజ్యాంగం. ఇంకోటి సతీ సహగమనం అని ఉండే, భర్త చనిపోతే భార్యను కూడా తనతోటే కాల్చేసేది. అది మీకు న్యాయమేనా? న్యాయమా తల్లి?
లేదు.
ఇంకోటి చిన్న పిల్లలు, ఏమి తెలియని పిల్లలు, ఇప్పుడు మన చిన్న తల్లి ఉంది, ఈమెకు పెళ్లి చేస్తే ఎంతవరకు కరెక్ట్? బాల్య వివాహాలు తొట్లకే పుస్తకం ఇచ్చిండ మా దరిద్రులు. అది రాజ్యాంగం రాజ్యాంగం నుంచే మార్చేసిండు.
అప్పుడు ఉన్నాయి కదా, ఇప్పుడు లేవు.
ఇప్పుడున్న పరిస్థితిలో మీకంటూ ఆడపిల్లలకు స్వేచ్ఛ దొరికింది. ఉద్యోగాలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, కలెక్టర్లు కానీ అవుతున్నారంటే రాజ్యాంగం. దాన్ని నాశనం చేయడానికే బీజేపీ ప్రభుత్వం చాలా కష్టపడుతుంది. దానికి బీజేపీ కానీ ఓటేసామంటే మన బతుకులు మనం గొంతు కోసుకున్నట్టు వస్తుంది. కనుక కాంగ్రెస్ పార్టీకి వేయండి అమ్మా. జై కాంగ్రెస్. ఒకసారి ఇట్లా చూపెట్టున్నాం, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.